అండి నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే మష్రూమ్ కర్రీ చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సినవి నువ్వులు, ఎల్లుల్లిపాయలు, అల్లము. నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, ఎల్లుల్లిపాయ ఒకటి, 2 ఇంచుల అల్లం ముక్క, ఒక ఇంచెలండి, ఒక 2 ఉల్లిపాయ, 2 టమాటాలు తీసుకున్నాను. ఈ పావు కేజీ మష్రూమ్స్ అనమాట. అందులో మళ్ళీ ఒక ఉల్లిపాయ ముక్కలు కోసుకొని, 2 పచ్చిమిరపకాయలు చిలుకలు కట్ చేసుకొని, మష్రూమ్స్ కూడా 2-3 ముక్కలు కోసుకొని పక్కన ఉంచుకుని, ఆ మష్రూమ్స్ అందులో ఇప్పుడే ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. మామూలుగా అయితే పుట్టల మీద పగులుతాయి కదా, అవి అయితే చేసాము, తిన్నాము. ఎప్పుడు తినలేదన్నమాట. ఇది ఫస్ట్ టైం నేను చేయటము. అవి డిమార్ట్లో తెచ్చాను నేను. అవి ప్యాకెట్ ఓపెన్ చేసి క్లీన్ చేసి కట్ చేసే లోపలే నలుపు వచ్చేస్తున్నాయి, బ్లాక్ అయిపోతున్నాయి. అవి ఉప్పు నీటిలో వేయాలని తర్వాత తెలిసింది నాకు. వంకల టైప్లో కావాలా. నాకైతే ఈ నాటు ఈ పొట్ల మీద పగిలయ్యే తెలుసు, కానీ ఎప్పుడు నేను వండలేదు, ఇదే ఫస్ట్ టైము. దానికోసము గిన్నె పెట్టుకొని మందపాటి గిన్నె, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, చెక్క లవంగాలు, జీలకర్ర, యాలక్కాయలు కూడా వేసుకోవాలంట. నేనైతే వేసుకోలేదు. చెక్క లవంగాలు, మిరియాలు, జీలకర్ర వేసుకున్నాను నేను. ఇవి వేగిన తర్వాత అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవైతే బాగా క్లీన్ చేసుకోవాలండి, పైన అదంతా పోయే వరకు. మష్రూమ్స్ అయితే అవైతే నాటి అయితే అప్పుడు నేను తిన్నాను, చాలాసార్లు వండాను కూడా. ఈ కర్రీ అయితే చికెన్ కర్రీ లాగా ఉంటుంది అనమాట. ఇది మంచిదంట తింటే. ఈ పుట్టగొడుగులు ఇవేమో న్యాచురల్ గా పండించినవి కాదు కదా, వాళ్ళు ఏమన్నా ఇది చేసి కెమికల్స్ అవన్నీ వేసి ప్రిజర్వ్ చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒకసారి ట్రై చేద్దామని తెచ్చాను, బాగానే ఉంది కర్రీ మాత్రం. తిని చూసాము. ఆ ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, ఉల్లిపాయలు వేయగలన్నమాట. ఇందులోకి ఇది నేను పేస్ట్ తయారు చేశాను కదా, ఒక 2-3 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఎల్లుల్లిపాయ, ఒక ఇంచు అల్లం ముక్క. కొంచెం తక్కువ మసాలానే వేస్తున్నాను నేను, ఎక్కువ మసాలా మరీ హెవీగా వేయకుండా. ఇందులో అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఆ మసాలా కానీ చేసి పక్కన పెట్టుకుంటే తొందరగానే అయిపోతుంది కర్రీ, అవి తొందరగానే ఉడుకుతాయి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవడమే లేట్ అనమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారము, పసుపు అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇవి అయితే ఫ్రై అవుతున్నాయి, చాలా వాటికి వేగినాయి. ఈ ఫ్రై అయిన తర్వాత అవి వేసుకోవాలి. ఈ మష్రూమ్స్ కర్రీ అందరూ చేసుకుంటానే ఉంటారులేండి. నేనైతే ఇవి ఎప్పుడే చేస్తున్నాను. అంతకుముందు అయితే నాటు పుట్టగొడుగులు దొరికేవి అక్కడ మా నాన్నల దగ్గర, అప్పుడు తెచ్చుకొని వండుకునే వాళ్ళం మేము. ఇవైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. బాగానే వచ్చింది. అయినా కానీ కర్రీ చికెన్ కర్రీ లాగా ఉంది అని అన్నాడు మా వాళ్ళు అన్నారు. పర్లేదు వండుకోవచ్చు, ఇది తింటే మంచిది అంటున్నారు కాబట్టి. ఇవంటే క్యాన్సర్ నిరోధించడానికి వీటికి అన్ని పనిచేస్తుంది అంటే పుట్టగొడుగులు చాలా మంచిదంట. నేనైతే ఇవాళ ట్రై చేస్తున్నాను, అయినా బాగానే వచ్చింది ఫస్ట్ టైం అయినా కానీ. నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అవి కూడా అంతే ఇదే టైప్లోనే నేను తయారు చేశాను. ఇది కూడా ఆ ప్రాసెస్ లాగే చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేసినా బాగానే ఉంటాయిలేండి, ఈజీ ప్రాసెస్సే. పేస్ట్ అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. ఇది అడుగంటుతుంది కాబట్టి తిప్పుకుంటానే ఉండాలి. మందపాటి గిన్నె అయితే అడుగంటుకుంటా ఉంటది పేస్ట్ కదా. అదొక్కటే ఉప్పు నీళ్ళు వేసుకోవాలి తీసిన తర్వాతనే, అదొక్కటే నాకు తెలియలా, అర్థం కాల. అవి బ్లాక్ వచ్చేసాయి కొంచెం, తర్వాత తెలిసింది నాకు. మీరైతే అవి క్లీన్ చేయండి, ఉప్పు నీళ్ళు వేసి ఉంచుకోండి. ఫ్రై అయ్యేలోపు బ్లాక్ అవ్వకుండా ఉంటాయి వంకాయల టైప్లో. ఆ క్లీన్ చేసే ప్రాసెస్ ఒక్కటే కొంచెం కష్టం, అంతే ఏం లేదు. కర్రీ అయితే ఈజీయే, చికెన్ కర్రీ టైప్లో చేసేసుకోవడమే. ఇందులో టమాటాలు అవి వేసాం కాబట్టి నువ్వులు, నేను జీడిపప్పు లేవు కాబట్టి నువ్వులు వేసుకున్నాను. జీడిపప్పు ఉన్న వాళ్ళు జీడిపప్పు వేసుకోండి, గ్రేవీ చిక్కగా అదే థిక్గా ఉంటుంది. ఆల్మోస్ట్ వేగిపోవచ్చింది. అందులో అయితే ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకున్నాను నేను దానికి సరిపడా. ఇంకా తర్వాత కారము, పసుపు వేసుకొని కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసాను నేను. కారం కూడా కొంచెం వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొద్దిగానే వేసాను కారం కూడా.
ఇదంతా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవడమే. ఇది ఫ్రై అవడమే దానికి టేస్ట్ అనమాట. ఇంకంతే. ఇది ఫ్రై అయ్యే లోపల పుట్టగొడుగులు వేసేసుకోవాలి. అవి కట్ చేసుకొని పెట్టుకున్నవి. అదిగో చిటికెడు అంటే చిటికెడు గరం మసాలా వేసుకుంటున్నాను. మసాలాలు ఎక్కువ తినం మేము. మసాలాలు తిన్నా కానీ అరగు, వాటర్ ఎక్కువ తాగాలి, ఎండలుగా ఉన్నాయి కాబట్టి. నా వీడియోస్ నచ్చుతున్నాయా? నా వీడియోస్ ఎలా ఉన్నాయి? ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్స్ ఇచ్చే వరకు నేను ఇలా వీడియోస్ పెడతానే ఉంటాను. పట్టు విడవని విక్రమార్కుల్లాగా నేను వీడియోస్ పెడతానే ఉంటాను. నా వీడియోస్ నచ్చే వరకు చేస్తానే ఉంటాను. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే చాలా వాటికి వేగిపోయినాయి. ఇప్పుడు పుట్టగొడుగులు అయితే వేసుకుంటాను. ఇంకా వేగిపోయినాయి కాబట్టి పుట్టగొడుగులు వేసుకొని వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటే అవి ఉడికిపోతాయి. ఆ గ్రేవీ కూడా అంత థిక్గా లేకుండా కొంచెం పలచగా ఉంటే బాగుండిద్ది కదా కలుపుకోవడానికి కూడా. అయితే వేసుకుంటున్నాను. అయితే బ్లాక్ వచ్చినాయి. మిస్టేక్ అయితే మీరు చెయ్యొద్దు. కలుపుకొని బాగా బాగా అంటే అవి చితికిపోయేలా కాకుండా మెల్లి కలుపుకోండి కలిసేటట్టు. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటాను. ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని అవి కలిపి అందులో పోసేసుకుంటాను. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఈజీగా అందరికి అర్థమయ్యేలాగా చేస్తాను నేను ఏదైనా సరే. అది కూడా నేను ఇంట్లో చేసుకొని తినే వంటలే చేసి చూపిస్తాను మీకు. ఆ తిన్నవి బాగలేక బాగా రాని అయితే వీడియో పెట్టనే పెట్టను నేను అసలు. మేము ఇంట్లో తినేయే మీకు పెడుతున్నాను అనమాట. వాటర్ అయితే వేసుకున్నాను, ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను ఇందులో. అది కలుపుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉంటే ఉడికిపోతాయి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవడమే. అంతే, సింపుల్ ప్రాసెసే. ఎక్కువ టైం కూడా పట్టదు. నేనైతే ఒక 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో చేసేసాను. అదిగోండి అలా వచ్చింది లాస్ట్కి. హడావుడిగా ఉండిద్ది కదా పొద్దున పూట. ఇంకా ఉడికిన తర్వాత అయితే ఇలా వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆ వేడికి ఇంకా తర్వాత ఇంకా చిక్కబడిపోయిందిలేండి, మామూలుగా గ్రేవీ లాగా కర్రీ లాగా అయిపోయింది. మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. కొంతమందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా ఈ మష్రూమ్ కర్రీ. ఇంతేనండి వాళ్ళకి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నమస్తే.